కార్తీక మాసం అమావాస్యతో పూర్తయిన సందర్భంగా నెల రోజుల పాటు కార్తీక జ్యోతులు వెలిగించిన భక్తులు పాడ్యమి తిథిని పురస్కరించుకుని తెల్లవారుజామున దశరాజుపల్లి రోడ్డులోని అప్పాయికుంటలో అరటి దోణిలపై జ్యోతులు వెలిగించి గంగా జలంలో వదిలిపెట్టారు. దీనినే పోలీస్ వర్గ వ్రతంగా భావించి జ్యోతులకు భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించి అప్పాయికుంటలో జ్యోతులు వదిలి కార్తీక మాస దీక్షను విరమించారు. తెల్లవారుజామున పెద్ద సంఖ్యలో మహిళా భక్తులు అప్పాయికుంటకు చేరుకొని పంచముఖ ఆంజనేయ స్వామి విగ్రహం వద్ద ప్రత్యేక పూజలు జరిపించారు.
సరే. సరే రండి అయితే. ఇది శుభ్రం చేసుకోండి అమ్మా, ఇంకొకళ్ళైనా పడతారు.
నేను వెలిగించింది అది పోయింది కదా.
అలా. వాళ్ళు లేదు మన.
నగరంలోని శ్రీ ప్రసన్న చెన్నకేశవ స్వామివారి దేవస్థానంలో ఉపాలయంగా భాసిల్లుతున్న శ్రీ ప్రసన్నాంజనేయ స్వామివారి దేవస్థానంలో కార్తీక మాసం ముగింపు సందర్భంగా ప్రత్యేక అభిషేకాలను శాస్త్రోక్తంగా జరిపించారు. ఆలయ అర్చకులు నాగార్జునదేవ్ స్వామివారి మూలమూర్తికి పంచామృతాలతో తైలాభిషేకాన్ని జరిపించారు. మన్యుసూక్త పారాయణతో స్వామివారికి తిరుమంజన సేవను శాస్త్రోక్తంగా జరిపించారు. కార్యక్రమంలో ఆలయ నిర్వహణాధికారి రావెళ్ల శివశంకర్, భక్తులు పాల్గొన్నారు.
శాసనాశనే అభి తస్మాత్ దేవాః తాని ధర్మాణి ప్రథమాన్యాసన్ తేహనాకం మహిమానః సజంతే యత్ర పూర్వే అమృత ఇహ భవతి నాన్యః పంథా విద్యతే జనాక్రచీతః మన్యో వజ్రన్న విమామావప్రస్వహనావదస్యోర్తవోధ్యాపేః అభిప్రేహి దక్షిణతో భవానాదు వాతః మహాన్యః పునఃతమా ప్రాజాపత్యం పవిత్రాదర్శాం చ పుష్టాం కరీషణీం ఈశ్వరీకం సపురా మంద ధ్రువాద్యౌ ధ్రువాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం ధ్రువేణ హవిషా విసోమం విషామసి అతో ఓం పరో మాత్రయా తనువా వృధానా మహిత్వా మన్వశ్నువంతి ఉభే తే విద్మరజసి.